తొత్తరమూడి సభను ఉద్దేశించి డప్పు కళాకారులు.
మాదిగలు తెలుగుదేశం పార్టీకి ఎందుకు సపోర్ట్ చేయవలసి వస్తుందో ఒకసారి మనం గమనించుకోవాలి. గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ దళితుల బతుకులు బాగు చేస్తారని చెప్పేసి ఒక్క అవకాశం తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అభివృద్ధి పథంలో నడిపిస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి లోన్లు కానీ మరి ఇతర అవకాశాలు ఉన్నా కానీ అన్ని సమకూరుస్తున్నా సరే మనం ఒక్క అవకాశం ఇస్తే మన బతుకులు బాగు చేస్తారని చెప్పేసి ఒక్క అవకాశం ఇచ్చిన పాపానికి ఈ వేళ దళితులను రక్తపు మడుగులో ముంచినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అన్ని పథకాలు వికలాంగులకు ఇస్తారు. దాంతో పాటు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిన మహానుడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి, మరి మనం దుర్మార్గులైన జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలా? నా వికలాంగ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను, నా వికలాంగ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను, దుర్మార్గులైన జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలా? మనకి అన్ని విధాల సహకారం అందించి మన అభివృద్ధి కోరుకునే మన అండగా ఉండే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలా? సోదరుగా అర్థం చేసుకోవాల్సిందిగా మనం మనసాక్షి ఉంటే మనం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి మనం లోకేశ్వర గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నా వికలాంగ సోదరులకు విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా
నామినేషన్ వేస్తాను సగౌరవంగా చెప్తా ఉన్నాడు. అయ్యా మీకు అందరికీ నేను ఉంటే మనం చేసుకుంటా ఉన్నా. రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో మనకెవ్వరికి కూడా కులం మతం పట్టింపు లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ పెద్దలు అద్భుతమైన వాతావరణాన్ని సృష్టించారు గతంలో. సంగీత వెంకటరెడ్డి గారు కానివ్వండి, పివిఎస్ చౌదరి గారు కానివ్వండి, వల్లూరు నారాయణమూర్తి గారు కానివ్వండి, ఎవరైనా సరే. అలాగే ఇప్పుడు మీ నాయకులు అందరూ ఉన్నారు, మన రాజు కానివ్వండి, మన దూలి జయరాజు కానివ్వండి, సంజీవ్ కానివ్వండి, ఇక్కడ ఉన్న మాజీ ఉన్నారు మా సతీష్, పైడిపల్లి సతీష్ కానివ్వండి, అందరూ మేము అందరూ అన్న అనే తమ్ముడు అనే భావంలో పోతాం తప్ప మాకు ఎక్కడ కూడా కుల మతాలు అనే భావం ఈ నియోజకవర్గంలో ఎక్కడ లేదు. దాన్ని మేమందరం కూడా ఈ రాష్ట్రం మొత్తం, ఈ ప్రాంతం మొత్తం మన మండపేట నియోజకవర్గం ఒక స్ఫూర్తిదాయకం అవుతుంది. రాబోయే రోజుల్లో మండపేటలో అత్యధికంగా, ఈ పార్లమెంట్లో అత్యధికంగా మాదిగలు మన మండపేటలో ఉన్నారు.
అటువంటిది వాళ్ళందరికీ కూడా మీ బాధ్యతలన్నీ కూడా మా భుజం మీద వేసుకుంటాం. మీకు అన్ని విధాలుగా న్యాయం జరిగేలాగా బాధ్యత నిర్వహిస్తాం. తప్పకుండా కూటమి ద్వారా మీకు మాదిగ వర్గీకరణ బిల్లుకి పూర్తి మద్దతు జరుగుతుంది. మేమందరం కూడా.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ శాతం ఓట్లు గెలిపించినటువంటి ఒకే ఒక్క వర్గం ఎస్సీ వర్గం. అటువంటి ఎస్సీ వర్గాన్ని మరి వాళ్ళ కాలుతో తంతు వాళ్ళ మీద కేసుల మీద కేసులు పెట్టిస్తూ ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారంటే ఈ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తున్న విషయాన్ని మరి మనందరం కూడా గమనించుకోవాలి. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ గారి ఇచ్చిన రాజ్యాంగం ప్రకారంగానే పరిపాలన జరిగేది. ఎస్సీలకు ఒక సప్లాన్ ఆయన ఇచ్చారు రాజ్యాంగంలో, దాన్ని తొంగలోకి తొక్కి దానికి కొత్త భాష చెప్తూ ఎస్సీ సప్లాన్ రద్దు చేసి ఎస్సీలకి ఎస్టీలకి ఇచ్చేటువంటి మరి మన సబ్సిడీ లోన్లు కానీ, ఇల్లు కట్టుకుంటే అదనంగా ఇచ్చే మరి మనమైతే 50,000 ఇచ్చేవాళ్ళు అంతకుముందు, ఇవి అన్నీ కూడా రద్దు చేసి విదేశీ విద్యను రద్దు చేసి మరి ఏ రకంగా 27 పథకాలు ఎస్సీలకు వచ్చే పథకాలు రద్దు చేసి మరి ఒక రకంగా అయితే గిన్నీస్ రికార్డులోకి ఎక్కినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి.
కాబట్టి బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మనం అప్పులు తెచ్చే ప్రభుత్వాన్న లేదంటే సమస్య సృష్టించే ప్రభుత్వాన్న అనేది ఒకటి ఆలోచన చేసుకోవాలి. అదే విధంగా మన ఎస్సీ రిజర్వేషన్ సాధించాలి అంటే కనుక కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరొకసారి ప్రధానమంత్రి అవ్వాలి. అది ముఖ్యమైన ఆలోచించి మీ అమూల్యమైన ఓటు హక్కును ఎన్డీఏ ప్రభుత్వాన్ని మద్దతున్న తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తుందో కోరుతున్నాం అందరినీ.
బీజేపీ, జనసేన, టీడీపీలతో పొత్తు పెట్టుకొని మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నెగ్గాలని మన మాదిగ రెల్లి కులాల సోదరులు అందరూ కూడా మీరందరూ ఇంతమంది ఇచ్చేసారంటే మన పార్టీకి ఖచ్చితంగా అందరం కూడా పోరాటం చేసి నెగ్గించేలాగా చేయాలి. అలాగే భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం కలిసింది. భారతీయ జనతా పార్టీ హిందుత్వ పార్టీ, అది మైనార్టీలకి ఎస్సీలకి వ్యతిరేకం చేస్తుందని ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం చాలా దారుణంగా ప్రచారం చేస్తుంది. కానీ కాదని చెప్పడానికి ఉదాహరణ ఏంటంటే వాజ్పేయి గారి హయాంలో ఒక మైనార్టీని అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. అలాగే 2014లో రామ్నాథ్ కోవింద్ గారు ఎస్సీ, ఆయన్ని రాష్ట్రపతి చేశారు. మన 2019లో ద్రౌపది ముర్ము ఎస్టీ ఆవిడ్ని రాష్ట్రపతి.